Very happy to be joining the Congress party today, to be merging Y S R Telangana party into the Congress party today.
Telangana.
It is my, it was my father's dream to make Rahul Gandhi the Prime Minister, and I will work towards it. Yes. Whatever responsibility the Congress party will give, give me, I will faithfully perform it.
Ma'am, మీరు ఇదివరకు అంటే ఏపీలో కాదు, నేను తెలంగాణలోనే పనిచేస్తా అన్నారు. మరి ఇప్పుడు ఎక్కడ చేయబోతున్నారు?
Congress party నాకు ఏ బాధ్యత ఇచ్చినా ఏపీఏ కాదు అండమాన్లో అయినా సరే నమ్మకంగా పనిచేస్తాం.
అంటే ఈసారి మీరు కంటెస్ట్ చేస్తారా? ఎక్కడి నుంచి అయినా కంటెస్ట్ చేయబోతున్నారా?
congress పార్టీ ఎలా నిర్ణయిస్తే అదే ఫాలో అవుతాం.
అంటే మీరు డైరెక్ట్ గా
We will know everything in the next couple of days.
అంటే మీరు పార్టీని మెర్జ్ చేసే క్రమంలో ఏమైనా ఒప్పందం జరిగిందా? మీకు ఏమైనా పదవులకు సంబంధించి కానీ?
లేదు, వాళ్ళు గౌరవంతో ఆహ్వానించడం జరిగింది. మేము రాజశేఖర్ రెడ్డి గారి కల నెరవేర్చేందుకు బీజేపీ పార్టీని ఎలా అయితే కేసీఆర్ గారిని అక్కడ గద్దె దించామో, బీజేపీ పార్టీ మన రాష్ట్ర మన దేశానికి అధికారంలో ఉండడం మంచిది కాదు అని తలంచి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసుకోవాలి, congress పార్టీని అధికారంలోకి తీసుకురావాలి అని మనస్ఫూర్తిగా తలంచి చేరడం జరుగుతుంది.
మీరు అంటే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందే ఈ ప్రయత్నం.